హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith.
మనవరాలు ఇంకా అలా అమ్మమ్మ ఏం మాట్లాడుతున్నారు, ఏం రెడీ చేస్తున్నారు, గుడికి వెళ్ళాలని మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరూ. ఏం రెడీ చేస్తున్నారు మీరే చూడండి ఇద్దరు కలిసి.
అమ్మమ్మ ఫ్రెష్ అయినా.
ఫ్రెష్ అయినావా? దా ఫ్రెష్ అయినాక ఇస్తాను కదా. సరే ఇగో ఇస్తున్నా చెయ్యి. శివుడికి శివాలయం పోతాం కదా సాయంత్రము, ఆడ ముట్టిద్దాము చెయ్యి. ఓకే. అబ్బా ఎంత ముద్దుగా చేసినావు తల్లి. అబ్బో ఎంత ముద్దుగా చేసినది.
వావ్
వావ్ వావ్ ఎంత ముద్దుగా చేసినావు. మళ్ళా మళ్ళీ ఇంకొకటి చేయాలి.
అమ్మ చేసినా అయిపోయినాయా? మళ్ళీ చేస్తున్నావు?
అయిపోయినాయి బేట. ఇంకా కొన్ని చేస్తే బాగుంటుంది, రోజు చేయాలంటే ఇబ్బంది అవుతుంది.
ఓకే.
అందుకే కొన్ని ఎక్కువ చేద్దామని.
ఇవాళ మార్నింగ్ వెళ్ళినావా టెంపుల్కి?
ఇవాళ మార్నింగ్ వెళ్ళలే, నిన్న పొద్దున వెళ్ళినా, నా సాయంత్రం వెళ్ళినా, ఈరోజు సాయంత్రం వెళ్దామని. నిన్న సోమవారం కదా, నిన్న పొద్దున వెళ్ళినా, మార్నింగ్ వెళ్ళినా ఈవినింగ్ వెళ్ళినా.
చిట్టి తల్లి. అవును, అందుకే 2 టైమ్స్ వెళ్ళినా, మార్నింగ్ ఈవినింగ్.
ఈరోజు ఈవినింగ్ వెళ్దామని చేస్తున్నా. అట్లా శివాలయం ఉంటుంది ఇటు, శివాలయం పోతున్నా.
అవును. వేదమ్మ హెల్ప్ చేస్తుందా వేదమ్మ నీకు?
హెల్ప్ చేస్తుంది.
ఫ్రెష్ అవ్వమంటే మంచిగా ఫ్రెష్ అయింది,
ఫ్రెష్ అయ్యిరా అంటే ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇంకా నేను చేస్తున్నా అమ్మమ్మ, నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన అని చెప్తుంది.
స్కూల్కి వెళ్ళేసి వచ్చింది. వావ్, ఎంత బాగా చేసినావు.
ఎంత బాగా చేసింది చూడది, అటు చేసింది, ఎంత ముందుగా చేసింది.
2 చేసింది. అమ్మ చూద్దాం. వావ్, నిజంగా ఎంత బాగా చేసింది అమ్మ.
అవునరా నిరీష, అసలు ఎంత బాగా చేసింది.
చూసింది ఆల్రెడీ.
చూసిన చాలా బాగా చేసిన.
ఏమనే వేరే తల్లి, ఎంత ముద్దుగా చేస్తున్నావు తల్లి.
సూపర్.
అమ్మ ఎంత భక్తి ఉంది నీకు దేశం మీద, దేశం మీద ఎంత భక్తి ఉంది నీకు.
లేదా శివయ్యకి అమ్మవారికా? ఎవరెవరికి ఎవరెవరికి వేదమా?
శివయ్యకి చెప్పు చెప్పు, ఎవరెవరికమ్మా?
ఎవరెవరు ఉండే టెంపుల్లో చెప్పవే.
మానుండు అట్లుండు కదా అంటాడా?
హనుమాన్ నుండి ఇంకా
ఏ అంటాడా అంటాడా హనుమాను? అమ్మవారు కూడా ఉంది కదా. అమ్మవారు
అమ్మవారు ఎట్లుంటుందమ్మా?
ఎంత బాగుంటుంది చీర కట్టుకొని.
అట్లుంటుందంట అమ్మవారు.
అమ్మవారు అట్లా లేదు, మంచిగా ముద్దుగా ఉంది, చాలా చాలా బాగుంది.
లేదా ఆ టెంపుల్లో? వేదా
నీలాగానే ఉంది ముద్దుగా, నీలాగానే చిన్నగా ముద్దుగా ఉంది అమ్మవారు తెలుసా? చూసినావు కదా, చూస్తావు కదా వచ్చినప్పుడల్లా. అమ్మ ఎంత ముద్దుగా చేస్తుంది తల్లి, ఎంత ముద్దుగా చేస్తున్నావు నువ్వు.
వావ్,
అరే
చూద్దాం. om namashivaya చెప్పండి ఇద్దరు.
om namashivaya.
Very good.
ఓం నమ శివాయ.
మంచిగా బేట. om namashivaya.
om namashivaya.
వావ్. om namashivaya చెప్పు.
సూపర్ ఉందిరో, సూపర్ ఉందిరో.
బంగారు తల్లి, om namashivaya చెప్పు.
om namashivaya.
విశ్వేశ్వరాయ.
Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. ఇంకా అమ్మమ్మ మనవరాలు అల్లరి చూసారు కదా, ఏం చేస్తున్నారు, గుడికి వెళ్ళాలని ఇంకా రెడీ చేసుకుంటున్నారని. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.